నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, ఇవాళ నేను డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, చాలా మంది ఇవాళ రేపు ఒక ఫ్యాషన్ అయిపోయింది. నా దగ్గరికి ఇప్పుడు ఎంతమంది అమ్మలు చెల్లెలు ఎంతమంది వస్తుంటారు. నేను వాళ్ళకి చెప్తా, సైంటిఫిక్ ఫస్ట్ వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేస్తా. ఇది ఎందుకమ్మా మన పెద్దవాళ్ళు ఇది మనకు ఒక పద్ధతిలాగా వదిలి వెళ్ళారు, దీన్ని మనం మార్చొద్దు, దాన్ని ఫాలో అవ్వాలి తప్ప దాన్ని మనం ఇంకా ఏదో మనం వెళ్తున్నాం, అప్గ్రేడ్ అవుతున్నాం, మనం ఇంకా మనం ఒక ఏమంటాం ట్రెండ్ ఫాలో అవుతున్నాం సంథింగ్ అట్లా అనుకుంటాం. కానీ అది కొంచెం డిఫరెంట్. ఇవాళ రేపు చాలా మంది చూడండి, అమ్మాయిలకు పాపము మంత్లీ సైక్లింగ్ పీసీఓడి ప్రాబ్లం రావటం, స్టమక్ పెయిన్ రావటం, ఇర్రెగ్యులారిటీ రావటం, పిగ్మెంటేషన్ కావటం, వీళ్ళకి అంటే చిట్టుకుని కోపం రావటం, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇరిటేషన్స్ వాళ్ళకి రావటం, ప్రశాంతత లేకపోవటం, ఎప్పుడు చూసినా ఫోకస్ చేయలేకపోవటం. అరే మీకు చెవులు గుట్టిపించేది మజాక్ కాదు, ఇక్కడ మనకి చెవులు గుట్టిపించేది ఆషామాషి కాదు. ఇక్కడ ఏమవుతుందంటే పాజిటివ్ కేతు రవిని యాక్టివేట్ చేసే పాయింట్స్ ఇవి. ఏదైతే ఈ పాయింట్స్ ఉన్నాయో ఇక్కడ మనం కుట్టిపిస్తాము ఆడపిల్లలకి. మన పూర్వీకుల్లో చూసినట్టయితే ఇప్పటికీ రాజస్థాన్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, కొన్ని బీహార్ లాంటి ఏరియాస్లలో ఇప్పటికి మగ వ్యక్తులు రెండు కమ్మలు కుట్టిస్తారు కంపల్సరీ. ఎందుకంటే నీ అహాన్ని అణుస్తుంది, రవిని బలపరుస్తుంది, కేతుని న్యూట్రల్ చేస్తుంది. రవి బలపడ్డాడు అంటే ఆడపిల్లకి ఆత్మకారకుడు రవి. రవి బాగున్నప్పుడు నీ ఆరోగ్యం బాగుంటుంది, నువ్వు ఏకాగ్రతగా ఉండగలుగుతావు, ఒక స్థిరత్వాన్ని నీకు ఇవ్వగలుగుతాడు ఎవరు? రవి. అందుకని నీకు చెవులు కుట్టిస్తారు, ఏదో ఫ్యాషన్ కాదమ్మా. అందుకని నా దగ్గరికి వచ్చినప్పుడు నేను అంటా, ఈ డైమండ్స్ ఇవాళ రేపు దరిద్రాలు అన్నీ వచ్చినాయి, జ్యువెలర్ డిజైనర్స్ అని చెప్పి అదని చెప్పి ఇవాళ అన్నీ వచ్చాయి. కానీ మీరు అప్పట్లో చూడండి, రాణి మహారాణులు ఏదైనా పర్టిక్యులర్ ఒక ఒకేషన్కి మాత్రమే ఏదైనా ఒక రూబీ సెట్ కావచ్చు అవి, కానీ రెగ్యులర్గా వాళ్ళు వేసేది మీరు చూడండి బంగారు జుంకాలు, దాంట్లో ఎట్లాంటివి కానీ డైమండ్స్ విమెన్స్ ఏం లేకుండా మంచి ఒక జుంకాలు, ఒక రింగ్స్ కావచ్చు. మన పాతలో మీరు సినిమాలలో చూడండి, లేదా మన పెద్దవాళ్ళు చూడండి, ఇప్పుడు తమిళనాడు చెన్నై సైడ్ చూడండి, వాళ్ళు ఎంత మంచి బంగారం, ఓన్లీ బంగారం రింగ్స్ కానీ బుట్టాస్ కానీ అలా వేస్తారు. ఇవన్నీ డైలీలో మనం ఏంటంటే డైమండ్స్ పెట్టడం. ఇప్పుడు నువ్వు డైమండ్ పెట్టుకుంటున్నావు, ఇక్కడ చెవులకు పెట్టుకుంటావు, నీకు స్కిన్ ఇన్ఫెక్షన్ తగ్గితే నన్ను అడుగు, నేను చెప్తా. తగ్గితే నాకు చెప్పు. నీకు skin infections, lower abdomen issues రాకపోతే నన్ను అడుగు. అవి తగ్గవు కూడా వస్తాయి, నువ్వు అవి తిరుగుతూనే ఉంటావు హాస్పిటల్కి, తగ్గవు. పోనీ ఎమరాల్డ్స్ మిమరాల్డ్స్ ఏమైనా వేసినావు, నీ రిలేషన్షిప్ బాగుంటుందా చూడు. నువ్వు నేను చెప్తున్నాను కదా, నేను ఇవన్నీ ప్రాక్టికల్గా మేము చూసాము, ఇవి నేను సైంటిఫిక్గా నేను రీసెర్చ్ చేశాను. ఏదో పుస్తకం చదివేసి దాంట్లో ఫలితాలు నేను చెప్పా. ఇప్పుడు ఈ పాయింట్ మీద ఎందుకు వీళ్ళకి ఇట్లా జరుగుతుంది? అమ్మ ఈ మానే కమ్మలు, ఓన్లీ బంగారం పెట్టుకో. నా ఇంట్లో నా ఈవెన్ నా పిల్లలు కావచ్చు, నాకు ఇద్దరు పిల్లలు లేడీసే, మా మిస్సెస్ కావచ్చు, ఎవరికైనా వాళ్ళకి నేను చెప్తాను ఈ పాయింట్. అమ్మ ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు మాత్రమే అలాంటి ఏదైనా ఎమరాల్డ్ పచ్చయి కావచ్చు, రూబీ కావచ్చు, లేదా డైమండ్స్ కావచ్చు. ఒకేషనల్లీ ఎప్పుడన్నా ఒక గంట 2 గంటలు పెట్టుకోవాలి, తీసేయాలి. అండ్ రెగ్యులర్ మాత్రం బంగారమే చెవులకు ఉండాలి. అప్పుడే నీకు శుభ ఫలితం కేతు కానీ రవి కానీ ఇస్తాడు. అది ఇంకోటి ఇక్కడ ఫ్యాషన్ అయిపోయింది, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిపోతారు, ఇంకా ఇక్కడికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ పర్టికులర్ పాయింట్ నేను అన్నా కదా, రవి స్థానాన్ని కేతు స్థానాన్ని యాక్టివేట్ చేయాలి, మన కనుచూపు బాగుండాలి అంటే ఈ యొక్క యాక్టివేట్ చేయడానికి ఇక్కడ మనం ఇచ్చాం. అలాగే కేతు అహంకారాన్ని తగ్గించడానికే ఇప్పుడు ఎట్లా అంటే కేతు ఒకవేళ నెగిటివ్లో ఉన్నాడు అనుకోండి, మొగుడిని కొట్టు పిల్ల మొత్తుకుంటుంది, వాడిని కొడితే వాడు నన్ను కొట్టిండు అంటాడు. అట్లాంటి యొక్క నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే యొక్క ఫలితాన్ని తగ్గించడానికి మనకి ఏదో చెవులు గుర్తించుకోమని చెప్పాం కానీ ఫ్యాషన్ కాదమ్మా. అందుకని ఇప్పటి నుంచి ఒకేషనలీ ఏదన్నా వేసుకుంటే తప్ప మ్యాక్సిమం గోల్డ్ మ్యాక్సిమం ఉండేటట్టు, ప్యూర్ గోల్డ్ ఎక్కువ ఉండేటట్టు, ఆ స్టోన్స్ మీన్స్ తక్కువ ఉండేటట్టు వేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తాయి. కాబట్టి ఇది ఒక సైంటిఫిక్ రీజన్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే మీరు కమ్మలు పెట్టుకోండి. కమ్మలు పెట్టుకున్న తర్వాత నెలలో ఒక్కసారి అయినా సరే కానీ ఏదో ఒక మంచి రోజు, ఏకాదశి రోజు, ఇప్పుడు అష్టమి కూడా మంచి రోజే, కానీ మనకి ఏంటంటే అది మనకు ఒక కాలభైరవ ఆరాధన అష్టమి రోజు చేస్తే ఎంత రిజల్ట్స్ ఉంటాయి తెలుసా, కానీ మనకు అది ఒక అశుభం అని చెప్పేసారు. సో నెలలో నీ ఇష్ట ప్రకారంగా ఏదో ఒక రోజు నువ్వేం చేయాలంటే పర్టికులర్ మంచిగా కమ్మలు తీసేయి. స్నానం చేసే ముందు గంధం పాలతోటి కలిపి మంచి ఇక్కడ ఈ చెవులకు అప్లై చేయి. చెవులకు మాత్రం కుదిరితే నువ్వు చేసుకుంటే ఫేస్ కూడా చేసుకోవచ్చు, నో ఇష్యూ. కానీ పర్టికులర్ ఈ చెవులకి ఈ పార్ట్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గంధాన్ని అప్లై చేయి మంచిగా. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గంధాన్ని అప్లై చేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉండని తర్వాత స్నానం చేసేటప్పుడు మంచి వాష్ చేయి. ఇది నీకు నీ కేతుని నీ యొక్క రవిని బ్యాలెన్స్డ్ ఉంచుతుంది. వీళ్ళిద్దరు బ్యాలెన్స్ ఉన్నారు అంటే రిలేషన్ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ప్రొఫెషన్లో కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, ఎలాంటి దోఖం ఉండదు. కాబట్టి కమ్మలు పెట్టడం అంటే మజా కాదమ్మా. నేను చెప్పినట్టు ఓన్లీ ఎక్కువ శాతం గోల్డ్ ఉండేటట్టు, తక్కువ శాతం స్టోన్స్ వీన్స్ అట్లాంటివి తక్కువ చేసి పెట్టుకోండి, చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతోటే మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్లపిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్లపిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.